ఇది వేడిగా ఉంది, పుల్కా వేడిగా ఉంది. సాయంత్రం మాటలు వర్షం వచ్చినప్పుడు ఇలా చేసుకుని తింటే చేపల కూరతో చాలా బాగుంటుంది పుల్కా చపాతీ కూడా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటే ఎంతగా ఆదరిస్తున్నారు అలాగ ఆదరించండి. మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో వచ్చేసాను. ఈరోజు రెసిపీ ఏంటన్నది చూసేద్దాం రండి. ఇదిగోండి, మార్కెట్ నుంచి కానగంతలు తీసుకొచ్చారు చేపలు, 3 కానగంతలు. ఈరోజు సోమవారం మార్కెట్ కాబట్టి సాయంత్రం మాటలు తీసుకొచ్చారు. ఇక్కడ అయితే వర్షానికి దోమలు తినేస్తున్నాయని కోడిగుడ్డట్ట పెట్టి పెట్టాను పొగ, అందుకే పొగ కనపడుతుంది. ఇలా పులుసు తీసేసుకోవాలి. ఈ కానాగంతలు పులుసు ఏమి రాదు కానీ ఉంటుంది చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంటుంది కానాగంతకి. ఇది కొయ్యాలి, కొయ్యడం వల్లే లేకపోతే కూరలోకి వచ్చేస్తుంది. మనం అది ఏం చేయాలంటే కడ నుంచి కడకి ఇలా కోసేస్తే ఇంకా చూడండి ఉంటుంది. అన్నీ కూడా ఇలా ముళ్ళు తీసేసుకోవాలి, లేకపోతే కూరలోకి మనకి కూర వండినప్పుడు ఈ ముళ్ళు దిగిపోతాయి అన్నమాట, అన్నంలోకి వచ్చేస్తాయి. ఇదిగోండి, రెండు పక్కలు కూడా ఇలా తీసేసుకోవాలి. ఇదిగోండి, మూట వేసుకుని మొత్తం పులుసు అంతా పక్కన ఉన్నది కడిగేసుకుని ఆ తర్వాత కోద్దాం. ముక్కలు కోసేసుకుందాం. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజే ముక్కలు కోసేసుకోవాలి. చీకటి అరిపోయిందండి, అందుకు నేను లైట్ వేసి మీకు చూపిస్తున్నాను. అన్నీ కూడా ఇదే సైజులో కోసేసుకుంటున్నాను. అలా ముక్కలు. కానగంతలు మనం శుభ్రంగా చేసేసుకున్నాం కదా, కడిగేసి 2 స్పూన్లు కారం, అర స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్. కారం ముక్కలకు పట్టేలా కలుపుకొని పక్కన పెట్టేసుకుంటున్నాం. మనం ఇంకా కారం చూసుకుని దాన్ని బట్టి కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కారం వేసుకోవచ్చు. నాకైతే సరిపోతుంది. కలిపేసుకుని అలాగా పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని వీటిని బాగా మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయ అంతా మగ్గాలి. మనకు ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత ఇదిగోండి వేగిపోయింది. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. 2 టమాటా ముక్కలు, 2 కాయలు టమాటా ముక్కలు, ఇవి కూడా కొంచెం మగ్గాలి ఉల్లిపాయలు. కర్రీలోకి నేను పుల్కా చేస్తున్నాను. గోధుమ పిండి తీసుకున్నాను, రుచికి సరిపడగా సాల్టు, కలిపేసుకోవాలి. మనకు ఉప్పు అంతానే కింద పైది మొత్తం పిండి కలుపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ మన చపాతీ పిండి ఎలా ఉంటుంది అలాగా కలుపుకోవాలి. ఇదిగోండి చపాతీ పిండిలాగా ఇలాగా ఇంత లూజుగా ఉండాలి మనకి, అప్పుడే పుల్క చక్కగా పొంగుతుంది. ఉల్లిపాయలు ఇలా మగ్గిపోయిన తర్వాత పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం. చేప ముక్కలు కూడా దీంట్లో వేసేసుకుందాం. వేసుకుని కిందకి పైకి ఒకసారి ఇలా పైకి కిందకి అనుకుంటూ ఇదిగోండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వాటర్ తక్కువ వేసుకుందాం, ఏంటంటే పుల్కా వేసుకుంటాం కాబట్టి ములిగేలాగా చేప ముక్కలు మూత పెట్టేసుకుందాం. 50 గ్రాముల చింతపండు కడిగేసుకుని నానబెట్టుకోవాలి. చింతపండు మనం కూరలో వేసేసుకుందాం. రసం ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక్క 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అరగంట పక్కన పెట్టుకున్నాం కదా మనం చపాతీ పిండి కొద్దిగా తీసుకుని చిన్న నిమ్మకాయ సైజు తీసుకోవాలి, ఎక్కువ దలసరి ఉండకూడదు ఇది అన్నది. ఇలా తీసుకుని మనం ఉండ చేసుకోవాలి. ఇలా మన గోధుమ పిండిలో పెట్టుకుని ఈ పక్క ఆ పక్కకి పెట్టుకుని చపాతీ కర్రతో మనం పుల్కా చేసేసుకోవాలి. మన కర్రతోటి చపాతీ కర్రతోటి ఎలాగ అనుకుంటూ ఉంటే మనకి ఏ సైజు గుండ్రప్పుగా చక్కగా తిరుగుతుంది. ఇది ఒక పుల్క ఎలాగ చేసుకోవచ్చు. మీకు అంతకే రౌండ్గా కావాలనుకుంటే ఒక బాక్స్ తీసుకుని ఆ బాక్సు ఇంకా చుట్టూరున్న పిండిని తీసేసుకుంటామే, అప్పుడు పుల్క అంత నీట్గా వస్తుంది. ఇదిగో మన తవ్వ మీద వేసేసుకుంటాం. ఈ పక్క తిరిగేసేసుకుందాం. ఇలా తిరిగేసుకుని అలా అనుకుంటాం. ఇదిగో బుబ్బుల్స్ వస్తాయి పైకి ఇలా మనకు ఇలాగ అనుకుంటాం. ఇదిగోండి మన పుల్క గ్యాస్ మీద వేసుకుని పొంగించుకుందాం. అది ఎంత చక్కగా పొంగించండి. అదిగో హాట్ బాక్స్లో వేసేసుకుందాం. ఇదిగో రెండోది కూడా మనం గ్యాస్ మీద అలా పెట్టుకుంటే చక్కగా అలా ఉబ్బుతుంది. నెక్స్ట్ మళ్ళీ తిరిగేసుకోవాలి. ఇదిగోండి కన్నం పడినప్పుడు బయటకు వచ్చి ఆవిరి అది తగలకూడదు.
కూర కూడా అయిపోయింది మనకి. అదిగో నూనె తేరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుని గ్యాస్ కట్టేసుకుంటాం. అదిగో మన పులకాయ అండి. పులకాలు చేసుకున్నాం కదా చేపల కర్రీలోకి. ప్లేట్లో సర్వింగ్ చేసుకుందాం. చేపల పులుసు. ఇది వేడిగా ఉంది, పుల్కా వేడిగా ఉంది. సాయంత్రం మాటలు వర్షం వచ్చినప్పుడు ఇలా చేసుకుని తింటే చేపల కూరతో చాలా బాగుంటుంది పుల్కా చపాతీ కూడా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇదిగోండి మన పుల్కా చూడండి, ఇలా మయానికి తీసుకుంటే చూసారా, అదిగో ఏ పొరకు ఆ పొరకు వచ్చేస్తుంది. ఇది కొద్దిగా చేపల ముక్కలు అలా నంజుకుని పులుసులోని అలా తింటే వా అనవలసిదే.